ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని తాము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే ఆ దాడి చంద్రబాబు నాయుడు కుట్ర అని అనడం కరెక్టు కాదని మాజీ మంత్రి సర్వేపల్లి టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఈ మేరకు ఆయన నెల్లూరులోని ఆయన పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. గత ఎన్నికల సమయంలోనూ కోడికత్తి డ్రామాపై ఇలాంటి ఆరోపణలే చేశారని కొట్టిపారేశారు. అలాగే తన సొంత బాబాయి వివేకానందారెడ్డిని దారుణంగా హత్య చేసి ఆ నేరాన్ని కూడా చంద్రబాబుపై రుద్దారని గుర్తు చేశారు. వివేకానందారెడ్డి హత్యలో జగన్ కుట్ర ఉందని ఆయన సొంత చెల్లి షర్మిలనే చెబుతోందని ఈ సందర్భంగా సోమిరెడ్డి పేర్కొన్నారు. అలాగే జగన్పై దాడి ఘటన జరిగే సమయంలో కరెంటు పోవడంపై సీబీఐచే విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రతిదానికి చంద్రబాబు నాయుడుపై, టీడీపీపై నెపం నెట్టడం మంచిది కాదని చంద్రమోహన్ రెడ్డి హితవు పలికారు. జనం నుంచి రాయి వచ్చి ఉంటే రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసులదేనని, ఓ ముఖ్యమంత్రి పర్యటనకు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవడంలో వైఫల్యం చెందిన D G P, intelligence chief, Vijayawada police commissioner సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా సోమిరెడ్డి డిమాండ్ చేశారు.
నిన్న రాత్రి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైనా ఖండిస్తారు, కానీ డ్రామాలు మేము ఖండించలేం. రాత్రి నుంచి ఇప్పటి వరకు ప్రతి క్షణం మంత్రులు చంద్రబాబు చంద్రబాబు కుట్ర, ప్రతిపక్షాల కుట్ర, ఇదేంది నాకు అసలు అర్థం కావటంలే. మీరు నిజంగా చంద్రబాబు నాయుడు కుట్ర చేసి జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ, జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు నాయకుల మధ్య క్యాట్ బాల్తో కొట్టించుంటే మీ డీజీపీ ఏం చేస్తున్నాడు, మీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఏం చేస్తున్నాడు, మీ చీఫ్ సెక్రటరీ ఏం చేస్తున్నాడు? యాక్షన్ తీసుకోండి ముందు. మేము అదే చెప్తున్నాం, వాళ్ళు చేతగానోళ్ళు, మీ కాళ్ళ కింద నలిగిపోతున్నారు వాళ్ళు అని ఎలక్షన్ కమిషన్కి చెప్పాము. తీసుకోండి. ఒక ముఖ్యమంత్రిని ఒక మీటింగ్లో కాపాడలేని వాళ్ళు ఇంక ప్రజల్ని ఏం కాపాడతారు? నిజంగా దాడిని మేము ఖండిస్తున్నాం. దొంగ ఎవరన్నా పట్టుకోండి, బట్ దాడి చేసిన వాడిని పట్టుకోండి, పట్టుకోండి, యాక్షన్ తీసుకోండి. కానీ మంత్రులు, హోంమంత్రి హోంమంత్రి మాట్లాడుద్ది చంద్రబాబు నాయుడు కుట్ర, నువ్వేం చేస్తున్నావు, ఇంట్లో కూర్చొని గోల్డ్ గిల్లుకుంటున్నావా? It's not fair. ప్రతిదానికి విశాఖపట్నంలో ఒక్క బొట్టు ఒక్క బొట్టు వస్తే, ఒక్క పిన్ను గుచ్చుకుంటే ఆయన ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆయనకి ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు లేరంట. హైదరాబాద్ పోలీసు, ఆంధ్రప్రదేశ్ పోలీస్ చేతగాందంట. ఎన్ఐఏ ఏం చెప్పింది? ఎన్ఐఏ కుట్రలు లేవు, కుతంత్రాలు లేవు అన్నది. కానీ ఐదేళ్ళు పాపం వాడు ఆ బిడ్డ జైల్లో ఉన్నాడు. మీ చిన్నాన్న చనిపోతే గుండెపోటని మీరే చెప్పారు, మీ ఏ టూ చెప్పాడు, మీరు చెప్పారు. ఆ తర్వాత చంద్రబాబు చంద్రబాబు చంద్ర ఇప్పుడు ఏమైంది? ఎవరు జైల్లో ఉన్నారు? సిబిఐ ఎంక్వైరీ ఎవరిని ముద్దాయిలుగా తీర్చింది? మీ చెల్లెళ్ళు ఏం చెప్తున్నారు?
ఇది ప్రతి దానికి రాజకీయం చేసి అప్పుడు కోడికత్తి డ్రామా ఎలక్షన్లో గెలవాలా, ఒక్క ఛాన్సు. మా చిన్న ఆయన చంపేశాడు చంద్రబాబు నాయుడు, ఒక్క ఛాన్సు. ఇప్పుడు మళ్ళీ కూటమి ఇటు ఎంపీ సీట్లు ఎమ్మెల్యే సీట్లు పోతున్నాయి కూటమికి. డే టు డే ప్రతి పార్టీ సర్వే చేయించుకుంటుంది. నిజమేందో మీకు తెలుసు, జనంలో తిరుగుబాటు మీకు తెలుసు. ఒక అరాచక ఆంధ్రప్రదేశ్, అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేస్తే మీరు ఓడిపోతుంటే ఈరోజు వచ్చేసి క్యాట్ బాల్తో గులకరాయ్ గులకరాయ్ డ్రామా వేస్తే అయిపోద్దే? జనం మా నమ్ముతారు ఇంకా మిమ్మల్ని? ఇది కరెక్ట్ కాదు. మీరు ఎంక్వైరీ చేయండి, వాడిని ఎవరినో పట్టి యాక్షన్ తీసుకుని లోపలేయండి. ప్రతిదానికి చంద్రబాబు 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 అంత దిగజారి మీ జనంలో మీ మీటింగ్లో ఒరే క్యాట్ బాల్తో కరెక్ట్గా కొట్టు, ఇక్కడ తగలాలా, జగన్మోహన్ రెడ్డి దిగులు పడిపోవాలా. ఏంది జగన్మోహన్ రెడ్డి పులివెందుల పులిబిడ్డ ఏందే? దానికి ఈ ఒక్క దెబ్బకి ఎందుకు అంత వంగిపోయినా? నిన్న నేను బెరదవల్ల ప్రచారంలో మానవుళ్ళు అవుట్ కాలిస్తే అవుట్ ఈడ పడింది, మొత్తం ఈడ కాలిపోయింది. నేను ముఖం ఏడుపు ముఖం నేను పెట్టలేదే. నేను దిగి ఇంటికి వచ్చి ఊరికే ఆయింట్మెంట్ పొడుచుకున్నా, అంతకంటే దెబ్బ అని మీకు? ఇది కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి. నువ్వు పోయి జనంలో మీరు ఐదు సంవత్సరాలు ఏం చేశావు, రాష్ట్రాన్ని ఏ విధంగా పెంచావు, ఎక్కడ పరిశ్రమలు వచ్చినాయి, ఎక్కడ పెట్టుబడులు వచ్చినాయి, ఎక్కడ వృద్ధి రేటు సాధించావో చెప్పు, దేంట్లో చెప్పు. ఒక క్రిమినల్ కేసులు, తప్పుడు కేసులు, కోర్టు కేసులు తప్ప ఇంక దేంట్లో ఉంది అప్పులు, అరాచకాలు. ఇది కరెక్ట్ కాదు. ఇది మంత్రివర్గం నిజంగా మీకు అసలు ఆ మంత్రికి ఉండే లక్షణాలు ఉంటే ఎంక్వైరీ చేయించండి. అందుకే నేను ఒకే మాట్లాడుతున్నా, ఎలక్షన్ కమిషన్ ఈరోజు ఒక ముఖ్యమంత్రిని కాపాడలేని D G P, intelligence chief, chief secretary మీద యాక్షన్ తీసుకోండి. మేము అదే చెప్తున్నాం, తీసాడు బారండి, ఇంకేం ప్రజలకు రక్షణ కల్పిస్తారు? కానీ ఈ విధంగా డ్రామాలు ఆడి మా మీద నెట్టేదానికి ప్రయత్నం చేయబాకండి. ఒక సీనియర్ మోస్ట్ లీడర్ అంత దిగజారిపోవాల్సిన అవసరం లేదు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.